నిన్న దేశం మొత్తం షాక్లో ఉంది. ఎందుకంటే హర్యానాకు చెందిన జ్యోతి అనే ఒక youtuber పాకిస్తాన్ కోసం గూఢచారంలో ఉన్నట్టు తెలిసింది. ఆమె పాకిస్తాన్కు మన ఇండియన్ సమాచారాన్ని పంపుతున్నట్లుగా తేలింది. ఈమెకు పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్ ఆఫీసర్తో సంబంధం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఈమె చాలా సార్లు పాకిస్తాన్కు కూడా వెళ్ళింది. ఈమె భారతీయ ప్రదేశాల గురించి సున్నితమైన సమాచారాన్ని వారితో పంచుకుంటున్నట్టు చెప్తున్నారు. ప్రజలు తమ కంటెంట్ ద్వారా పాకిస్తాన్కి పాజిటివ్ ఇమేజ్ను రూపొందించడానికి ప్రయత్నిస్తున్నారని కూడా చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు ఈమె అక్కడే ఉంది. అప్పటి నుంచి దాని కంటెంట్ ద్వారా నో టు వార్ అనే ఒక కథనానికి మద్దతు ఇచ్చింది. సో ఫ్రెండ్స్, ఒకవైపు సైనికులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి దేశం మొత్తాన్ని కాపాడుతున్నారు. మరోవైపు కొందరు వ్యక్తులు సులభంగా డబ్బు కోసం దేశానికి వ్యతిరేకంగా ఒక గద్దలుగా మారుతున్నారు. అలాంటి వ్యక్తులకు పూర్తి నెట్వర్క్ ని బహిర్గతం చేశారు. మన భారతీయ భద్రతా ఏజెన్సీ ఒక సంచలనాత్మక వెల్లడిలో పంజాబ్, హర్యానా అండ్ ఇతర సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తాన్ గూఢచార్య నెట్వర్క్ను బహిర్గతం చేశాయి. ఈ నెట్వర్క్ను పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పంజాబ్లోని అమృత్సర్ మరియు మల్లేర్కోట్లో ఇద్దరు గూఢచారులను అరెస్ట్ చేయడంతో ఈ నెట్వర్క్ మరణానికి చేరుకుంది. ఈ గూఢచారులు ఇండియన్ ఆర్మీ యొక్క రహస్యాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్నట్లు రహస్యాలు ఉన్నాయి. ఇది చూసి ప్రజలు కూడా చాలా ఆశ్చర్యపడిపోతున్నారు. ఎందుకంటే దేశం బయట ఉన్న శత్రువులు కనబడతారు, కానీ దేశం లోపల ఉన్న శత్రువు మరింత ప్రమాదకరం. ఎందుకంటే అతను కనిపించడు కాబట్టి. అసలు అతను ఎవరో అర్థం కావడం లేదు. అతను మన చుట్టే ఉన్నాడు, బట్ కానీ వారిని మనం గుర్తించలేకపోతున్నాం. ఈ గూఢచార్య నెట్వర్క్ బహిర్గతమైన తర్వాత భారతీయ విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా చర్యలు తీసుకుంటుంది. ముందుగా మీకు ఎంసన్ రహీం అలియస్ డాలిస్ అనే వార్తలు వచ్చే ఉంటాయి. అవి పాకిస్తాన్ రాయబార కార్యాలయ అధికారి, కానీ బంగారాన్ని నాన్ గ్రటగా ప్రకటించారు. ఈ విషయం మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ వ్యక్తి అనుమానంతో ఒక నిమగ్నమై ఉన్నాడు అండ్ భారతదేశాన్ని విడిచి వెళ్ళమని కూడా చెప్పింది. ఈ మొత్తం బహిర్గతం యూట్యూబ్లో jyoti malhotra arrest అయినప్పుడు ప్రారంభమైంది. విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసిద్ధి చెందిన ఈ jyoti malhotra pakistan తరపున గూఢచర్యం చేసినందుకు అరెస్ట్ అయింది. 2025 మే 16న జరిగిన ఈ అరెస్టు అండ్ ఈ నెట్వర్క్ ను బహిర్గతం చేసింది. హర్యానాలోని హిస్సర్ నుండి ఈ జ్యోతిరానికి పాకిస్తాన్ కు సమాచారం చేరవేస్తున్నారు అనే ఆరోపణ ప్రశ్నపై మొదటిగా అదుపులోకి తీసుకున్నారు. అండ్ నివేదిక ప్రకారం ఢిల్లీలోని పాకిస్తాన్ అధికారి డానిష్ ని కలిశాడు అండ్ పాకిస్తాన్ కు 2 సార్లు వెళ్ళింది. అతని మొబైల్ ఫోన్ మరియు ల్యాప్టాప్ లో అలాంటివే దొరికాయి. ఆ తర్వాత అతన్ని 5 రోజులు పోలీస్ రిమాండ్ తరలించింది అండ్ ఎంక్వైరీ చేసింది. ఈ జ్యోతి పాకిస్తాన్ అధికారితో నిరంతరం ఒప్పందంలో ఉందని కూడా పోలీసులు వెల్లడించారు. అండ్ జ్యోతితో పాటు ఇతర వ్యక్తులు కూడా అరెస్ట్ అయ్యారు. అండ్ 24 సంవత్సరాల రోమన్ ఇలాసీని కూడా పట్టుకున్నారు. ఇవే కాకుండా దేవేందర్ సింగ్ దిల్లర్ అనే 25 సంవత్సరాల విద్యార్థి, ఇతను కూడా పట్టుబడ్డాడు.
ఈ విచారణ సమయంలో తను పాకిస్తాన్కి వెళ్లానని ఒప్పుకున్నాడు. అండ్ గత సంవత్సరం నవంబర్లో కర్తార్పూర్ కారిడార్ ద్వారా అతను నిరంతరం ఐఎస్ఐతో సెన్సిటివ్ సమాచారాన్ని పంచుకున్నాడు. సో ఒకసారి ఆలోచించండి, ఇది ఎంత ప్రమాదకరమైందో, ఎంత భయానకరమైందో. ఈ ఇన్ఫ్లుయెన్సర్ మరియు కంటెంట్ క్రియేటర్ల ఇన్వాల్వ్మెంట్లో ఈ విషయం ఎంత సీరియస్గా ఉందో తెలియజేస్తుంది. అసలు వీళ్ళకి అర్థం కావడం లేదు వీళ్ళ కంటెంట్ శత్రు దేశాలకు ఎంత ఉపయోగపడుతుందో అని. అసలు ఈ జ్యోతి కేసు విషయం గురించి మాట్లాడితే జరుగుతున్న చర్యలు నిరంతరంగా బయటకు వస్తున్నాయి. బట్ అవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అవి పాకిస్తాన్ ఎంబసీతో సంబంధం, అతనితో విదేశీ పర్యటనకు చేరటం అండ్ అతనికి సెన్సిటివ్ సమాచారాన్ని పంచుకోవటం, సోషల్ మీడియాలో పాకిస్తాన్కి భారత్కి వ్యతిరేకంగా రాయటం, ఇవి ఒకసారి ఆలోచించండి. ఇవి నిజమైతే ఎంత భయంకరమైన నిజమో. అక్కడ ఒక యూజర్ ఫోటోను పంచుకుంటూ సోషల్ మీడియాలో ఇలా రాశాడు: జ్యోతి ఒక పాకిస్తాన్ రాజకీయవేత్త మురీర్ నవాబ్తో కూడా కలిసింది అని సోషల్ మీడియాలో ఒక యూజర్ రాశాడు. అండ్ ఆమె పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ కు దగ్గరగా ఉన్న వ్యక్తిగా భావిస్తున్నారు. ఈ విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. గైస్, సరిహద్దు వద్ద టెన్షన్ ఉన్నప్పుడు ఆపరేషన్ సింధూర్ సమయంలో మన సైన్యం తన శక్తిని చూపించి పాకిస్తాన్ని పరాజయం చేసినప్పుడు ప్రతి భారతీయుని మనసులో మన సైన్యానికి సహాయం చేయాలని ఉంటుంది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.